K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
హల్లెలూయా. మరి ఈరోజు చక్కటి మందిరాన్ని నిర్మించుకొని మందిర గృహప్రవేశానికి విచ్చేసినటువంటి సంఘ సభ్యులందరికీ, మరి వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, పాస్టర్ గారికి, ముఖ్యంగా వందన కుమార్ పాస్టర్ గారు క్రిస్మస్ సమయంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. బహుశా అందరూ ఇంచుమించు అందరూ ఉంటారు, ఇందులో అందరూ ఉన్నారు. ఇదే రకంగా మాట్లాడుతుంటే నాకు అనిపించింది, ఇది పూర్తిగా మంచి భవన నిర్మాణం ఎందుకు చేయకూడదు. నేను నల్లగల్లలో చక్కటి చర్చ్ కట్టించినాము, ఒక ఫ్లోర్ నేను వేయించినాను. ఆ రకంగా మరి మీరు ఎందుకు ప్లాన్ చేయకూడదు అని చెప్పడం, మరి వందన కుమార్ గారు అప్పుడే స్పందించి ఖచ్చితంగా మందిర నిర్మాణం చేసుకుందామని చెప్పడం జరిగింది. దానికి భగవంతుడు ఇచ్చినంత వరకు నా వంతు సహాయ సహకారం అందిస్తూ, ఇక్కడ చిన్నగా ఏదో ఇబ్బందులు కూడా పక్కన వాళ్ళ ఆలోచన పెట్టినా నేను ఉన్నాను, మీరు వెళ్ళండి, నేను పని చేపిస్తానని చెప్పి ఎక్కడ కూడా పని ఆగకుండా మరి చక్కటి కృషితోని మంచి నిర్మాణం చేసినటువంటి సంఘ సభ్యుల సహకారంతో మరి వందన కుమార్ గారు చేసినటువంటి కార్యక్రమం మందిర నిర్మాణం మరి నిర్మాణం చేసుకొని ఈరోజు మరి ప్రారంభోత్సవానికి అందరితో పాటు నన్ను పిలిచినటువంటి సోదరులకి అభినందనలు, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ముందు అందరం కూడా ఇదే రకంగా కలిసికట్టుగా ఉండి, మనం కలిసికట్టుగా ఉంటే సాధించడం అనేది ఏది ఉండదు. మరి అందరం కూడా సంఘ సభ్యులతో పాటు ప్రతి ఒక్కరు కూడా ప్రేమభావంగా మంచి ఆలోచనతో మంచి మార్గాన ప్రభువు చూపినటువంటి మంచి మార్గాన మనం అందరం కూడా ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ప్రేమిస్తూ ముందుకు జరగాలని, ఈ మందిరం పది కాలాల పాటు అందరికీ నీడనివ్వాలని కాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని అందరికీ కలుసుకునే భాగ్యం కల్పిస్తున్నటువంటి మా పాస్టర్ గారికి, కమిటీ సభ్యులకు, కోఆర్డినేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు తెలియజేస్తూ మరి నేను ముగిస్తా ఉన్నాను. Thank you.
సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రాంతంలో ఉన్న మీ ప్రజల మీ ప్రజలను ప్రేమించి తండ్రి యొక్క చర్చ్ బిల్డింగ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మా ప్రియులు రాగం నాగేంద్ర యాదవ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. తండ్రి, మీ ప్రజల పట్ల వారికున్న దయను బట్టి, ఔదార్యంతో కూడిన మనసును బట్టి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం మా దేవ. మా తండ్రి, సంఘాన్ని ప్రేమించి వారు చేసిన సత్కార్యాలన్నింటినీ దీవించండి తండ్రి. ఈ ప్రాంతంలో బలమైన నాయకులుగా వారు వర్ధిల్లుతూ మీ ప్రజల్ని క్షేమముగాను సుభిక్షంగాను పరిపాలన చేసే మనసును, శక్తిని మరి ఎక్కువగా తనకు తన కుటుంబానికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, ఈ ప్రాంతంలో గొప్పగా వారు వర్ధిల్లుచు అవసరతలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆధారంగా ఉండే శక్తిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం అంతట్లో ఇంతవరకు ఎన్నో విధాలుగా ఆశీర్వదించి నడిపించినందుకు మరి ఒకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి, మీ ప్రజల పట్ల మరి తండ్రి ఎల్లప్పుడూ ఈ భూమి మీద నాయకులైన వారు దయ కలిగి అన్ని విషయాల్లో సహకరించే జ్ఞానాన్ని, బుద్ధిని, శక్తిని, ఆధ్యాత్మికమైన ఈవులన్నింటినీ నాయకులకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.